నమస్తే. నా ఛానల్ v Prakash విశ్లేషణలో చాలామంది అనుకున్నట్టుగా కేవలం రాజకీయాలే ఉండవు. మనిషి మనిషిగా బ్రతకడానికి ఎన్ని రకాల విజ్డమ్ కానీ జ్ఞానం కానీ అవసరమో అన్నిటికీ సంబంధించిన అంశాలు ఉంటాయి. ఈరోజు నేను విశ్లేషిస్తున్నది ప్రతి ఒక్కరికి అవసరమైంది, ఈ సమాజాన్ని ప్రభుత్వాలను ఆందోళనకు గురి చేస్తున్న అంశం, కలవరపెడుతున్న అంశం, రేపటి తరానికి సంబంధించినది, నేటి అనేక రకాల లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ సంబంధించినది. నిన్న మొన్ననే మనం చూసాం, ప్రతిరోజు కూడా పేపర్ తిప్పితే ఇట్లాంటి వార్తలే కనబడుతూ ఉంటాయి. తల్లి బిడ్డల్ని చంపి ఆత్మహత్య చేసుకోవడం, ప్రియుడి మోజులో పడి భర్తను చంపిన భార్య, పిల్లలకు విషం ఇచ్చి చంపిన తల్లి, ఒక మిలిటరీకి సంబంధించిన వ్యక్తే, డిఫెన్స్లో పనిచేసిన వ్యక్తి భార్యను ముక్కలు ముక్కలుగా నరికి వివిధ ప్రాంతాల్లో పడేయడం. మనం ఇట్లాంటి వార్తలు రోజు చూస్తుంటాం. పసిపిల్లల మీద జరుగుతున్న మానభంగాలు, వీటన్నిటికీ టీవీల ముందు కూర్చొని కొంతమంది కఠిన శిక్షలు విధించాలి, చట్టాన్ని సవరించాలి. ఏం చట్టాలతో అవుతాయి ఇవి? ఫోక్సో చట్టం వచ్చిన తర్వాత మానభంగాలే జరగలేదా దేశమంతా? క్రైమ్ అనేది ఎట్లా నిరోధించాలి, నివారించాలని ఆలోచించాలి కానీ శిక్షలతో నేరాలు ఆగుతాయా? ఒక కొత్త ట్విస్ట్ నేను ఇవ్వదలుచుకున్నా. ఈ వీటి కారణాలు ఏంటి అనే దానిలో ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు చెప్తుంటారు. సైకాలజిస్టులు కూడా ఈ మధ్య వస్తున్న ఈ సెల్ ఫోన్లలో వస్తున్న సీరియల్స్లలో వస్తున్న అనేక అంశాలు వాళ్ళని ప్రభావితం చేస్తున్నాయి, నేర ప్రవృత్తిని పెంచుతున్నాయి. అవన్నీ వాస్తవాలే, వాళ్ళని నేనేం తప్పట్టట్లేదు. కానీ ఒక కొత్త కోణాన్ని నేను ఆవిష్కరించబోతున్నా. ఇది సమాజం నెత్తిన ఒక పిడుగు లాంటిది. నిన్ననే డ్రగ్ అడిక్షన్ సంబంధించిన అంశాలలో నిన్న యాంటీ డ్రగ్స్ డే కింద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ప్రమాణం చేశారు, వీటిని కంప్లీట్గా మేము నివారిస్తాం, నిరోధిస్తాము అని. అంతకంటే కూడా భయంకరమైనవి గంజాయి, మారిజోనా ఇట్లాంటి వాటికంటే కూడా భయంకరమైన అంశాలు ఈ ప్రభుత్వం పట్టించుకోవాల్సినవి నేను ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నాను. తేజశ్రీ అనే ఒక పదహారేళ్ళ అమ్మాయి తల్లిని అంత దారుణంగా చంపడానికి ప్రధాన కారణం నేను అనుకుంటున్నది మనకు అందుబాటులో ఉన్న రీసెర్చ్ రిపోర్ట్స్ ప్రకారం కూడా ఒక తేజస్రే కాదు, చైల్డ్ బిహేవియర్లో వస్తున్న మార్పులు, అగ్ర వాళ్ళ అగ్రెసివ్ నేచర్ కావచ్చు, హైపర్ యాక్టివిటీ కావచ్చు, డిసార్డర్స్, వాళ్ళ ఆలోచనలలో వస్తున్న మార్పులు, ఇదంతా కూడా వారు తింటున్న ఆహారానికి సంబంధం ఉంటుంది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా మనకు స్వీట్స్లలో కావచ్చు, కూరళ్ళల్లో కావచ్చు, non vegetarian chicken tikka, mutton curries, బిర్యానీలు, రకరకాల కేక్స్, పిల్లలు తినే ఎంతో ఇష్టంగా తినే క్యాండీస్, ప్రతిదీ కూడా మెరిసే రంగులలో ఉంటుంది. ఈ రంగులన్నీ కూడా పూర్తి కృత్రిమ రంగులు, ఆర్టిఫిషియల్ కలర్స్. ఇవన్నీ కూడా బట్టలకేసే రంగులు, డైస్ అంటాం వీటిని, సింథటిక్ డైస్. ఈ సింథటిక్ డైస్ గత యాభై సంవత్సరాల్లో ఐదు వందల శాతం పెరిగింది. సింథటిక్ డైస్ లేని తినే పదార్థమే మనకు కనబడట్లేదు. బఠానీలకు కూడా పచ్చ ఆకుపచ్చ రంగేసి ఆ బఠానీలను కూడా నాశనం చేస్తున్నారు. ఐస్ క్రీమ్స్ రకరకాల కలర్స్తోని మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. స్వీట్ హౌస్లలో పోతే నోట్లో లాలాజలం ఊరేటట్టున్న రకరకాల కలర్ స్వీట్స్, ఇవన్నీ అంటే పిల్లలు ఇష్టంగా తినేటివి. వాటి చూడగానే మాకు కావాలని చెప్పి మారాన్ చేసి గొడవ చేసి తెచ్చుకునేటివి. చిన్నప్పుడు ఒక బొంబాయి మిఠాయి అనేది వచ్చేది. ఒకతను భుజానికి ఒక కర్ర పెట్టుకొని దాన్ని బొంబాయి మిఠాయి పెట్టుకొని ఒక ప్లాస్టిక్ కవర్ దాని మీద తొడిగి స్కూళ్ళలోకి వచ్చి ఇచ్చేవాడు. ఇప్పుడేమైందంటే ఎక్కడ చూసినా కూడా ఈ కృత్రిమ రంగులేసిన రకరకాల పదార్థాలు మనకు అందుబాటులోకి వస్తున్నాయి. ఇవి కేవలం తినే వాటిలలోనే కాదు, జ్యూస్లలో, సాఫ్ట్ డ్రింక్లలో, రకరకాల వాటిలల్లో కూడా మనకు కనబడుతూ ఉంటాయి. నేను పేరు తీసుకోను కానీ కూల్ డ్రింక్స్లలో కొన్ని బ్రౌన్ కలర్ ఉంటాయి, కొన్ని ఎల్లో కలర్ ఉంటాయి. పిల్లలు వాటిని చూడగానే టెంప్ట్ అయిపోయి మాకు కావాలని చెప్పి ఇచ్చేదాకా పట్టుబడతా ఉంటారు. ఇవన్నిట్లో కూడా వాడే కలర్స్ అన్నీ కూడా అత్యంత భయంకరమైన కలర్స్. అంటే అవి చిన్నప్పుడు తాగినా కూడా పెరుగుతున్న క్రమంలో వాళ్ళ డిఎన్ఏను డ్యామేజ్ చేసి జీవితం అంతా వెంటాడే రంగులు ఇవి. చాలామందిని ప్రశ్నించినప్పుడు అది చూడడానికి కలర్ లేదు. ఈ మధ్య నేను కొన్ని వెల్నెస్ డిజైన్స్ అని చెప్పి అవి జర్మనీలో, చైనాలో, ఇతర దేశాలలో ఆరోగ్యం కోసం టీ పౌడర్ లేని టీలు పండ్ల నుంచి, కూరగాయల నుంచి, పూల నుంచి తయారు చేస్తారు.
వాళ్ళ కలర్ఫుల్ కనబడాలట, అలా కలర్ లేదు కదా అంటారు. ఆ టీలు తాగవే బాబు బాగుంటుంది, జీర్ణాశయానికి మంచిది, లివర్కు మంచిది అంటే అలా రంగు లేదు, తెల్లగా నీళ్ళలా కనబడుతున్నాయి అంటే నీకు రంగు కోసం తాగుతున్నావా, ఆరోగ్యం కోసం తాగుతున్నావా? ఎవరైతే ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్నారో అమెరికా వెస్టర్న్ కంట్రీస్లో ఉన్న వాళ్ళలోనే త్రీ పర్సెంట్ అవేర్నెస్ ఉందట. మీరు ఎడ్యుకేటెడే, మీ పిల్లలు ఏం తింటున్నారో మీకు తెలుసా? స్కూల్ దగ్గర ఏం తింటున్నారు? మీరు ప్రేమగా వాళ్ళకు థియేటర్స్ పోయినప్పుడు ఏం కొనిస్తున్నారు? మీరు తినిపించే చిప్స్లలో ఉండే పసుపు రంగు ఎక్కడి నుంచి వచ్చింది? మీ మిస్సెస్ అడిగే జిలేబీలో ఉండే ఎల్లో కలర్ ఎక్కడి నుంచి వచ్చింది? సాఫ్రాన్ కలర్ ఎక్కడి నుంచి వస్తున్నది? బట్టలకేసే రంగులు ఇవి కేవలం క్యాన్సరే తీసుకురావు, గట్ సిస్టాన్ని మొత్తం పాడు చేస్తాయి. గట్లో ఏముంటుంది తెలుసా మీకు? Second brain. Gut is the second brain. మీ మె మెయిన్ మెదడు ఏదైతే ఉన్నదో ఫస్ట్ బ్రెయిన్ను ప్రభావితం చేసేది సెకండ్ బ్రెయిన్. ఆ బ్రెయిన్ను నాశనం చేస్తున్నది కలర్, లివర్ను నాశనం చేస్తున్నది. ఎంటైర్ గట్ సిస్టమ్ లాలాజలం దగ్గర నుంచి మలద్వారం దాకా పెద్ద పేగు, చిన్న పేగు, పొట్ట, లివరు, గట్ మైక్రోబయామ్, గట్లో ఉన్న మంచి బ్యాక్టీరియా మొత్తాన్ని నాశనం చేస్తున్న ఈ రంగులు. ఈ రంగులు నాశనం చేయడం వల్లనే ఆ మనిషి లోపల, అది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అడ్డమైన బిహేవియర్స్ వస్తూ ఉన్నాయి. రకరకాల పేర్లతోని వీటిని సైకాలజిస్టులు పిలుస్తూ ఉంటారు. చాలా రీసెర్చ్ జరిగినాయి. ఏడిహెచ్డి అని చెప్పి, attention deficit hyper active disorders, ఇది చాలా చాలామంది టీచర్స్ గమనిస్తూ ఉన్నారు, పేరెంట్స్ గమనిస్తూ ఉన్నారు. ఇటీవలనే సౌదీ అరేబియాలో దీని మీద ఒక సర్వే జరిగింది. స్కూల్కి వచ్చే పిల్లల యొక్క తల్లిదండ్రులను సర్వే చేశారు. మీ పిల్లలలో ఏడిహెచ్డి అనేది మీరు ఎప్పుడన్నా నోటీస్ చేశారా అంటే ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం పేరెంట్స్ మా పిల్లలలో ఇట్లాంటి బిహేవియర్ను మేము చూస్తున్నాము అని. అంటే మాట చెప్తే వినరు, ఏది చేతిలో ఉంటే దాంతో కొట్టేస్తారు, టీవీలు పలగొడతారు, ఫోన్లు పలగొడతారు. ఇంకా నయం టీవీలు పలగొడితే ఏం కాదు, కొనుక్కోవచ్చు. పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కొడతారు. తల్లికి పిల్లల మీద విపరీతమైన కోపం వస్తూ ఉన్నది, ఇరిటేషన్ వస్తూ ఉన్నది. ఎన్నో కుటుంబాలలో చూశాను. మీరు తినే తిండి దీనికి కారణము. స్విగ్గీ, జొమాటో లాంటి ఇవాళ అందుబాటులోకి వచ్చిన వాటితోని ఇంట్లో వండుకోవడం మానేసి మనం ఆర్డర్స్ పెడుతున్నాం. కానీ కడుపులో మీరు తినే తిండిలో ఉండే డైస్, ఒక్కసారి మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఈ వన్ వన్ జీరో దాన్ని సన్సెట్ ఎల్లో అని అంటారు. సన్సెట్ ఎల్లో, ఎల్లో సిక్స్ అని కూడా అంటారు. ఏంటిది ఇది? ఇది ఒక డై, ఎల్లో కలర్ డై. ఇదే మీకు ఎల్లో కలర్ సాఫ్ట్ డ్రింక్లో కనబడుతుంది. ఇదే మనకు రకరకాల ఆరెంజ్ జ్యూస్లలో, ఇట్లాంటి జ్యూస్లలో కనబడుతుంది. చాలా ఇష్టంగా మ్యాంగో జ్యూస్ తాగుతూ ఉంటారు కదా, soft drink, mango soft drink. నేను బ్రాండ్ల పేరు తీసుకోను, ఎందుకంటే అనవసరంగా వాటి మీద నేను మాట్లాడి కోర్టు కేసులలో నా టైం అంతా వేస్ట్ చేయదలుచుకోలేదు. ఎంతోమంది కోర్టు కేసులు వేశారు, గెలిచారు, కొందరు ఓడిపోయారు టెక్నికల్ రీజన్స్తోని. కానీ ఒక వంద టన్నుల పేజీల మెటీరియల్ మీ గూగుల్లో దొరుకుతుంది. వందలాది రీసెర్చ్ స్టడీస్ ఉన్నాయి. ఒకసారి మీ రెగ్యులర్ చాటింగ్ మానేసి, నేను తల్లులకు చెప్తున్నా, తండ్రులకు చెప్తున్నా, అన్నలకు చెప్తున్నా, చెల్లెళ్ళకు చెప్తున్నా, తాతలకు చెప్తున్నా, ఎన్ని దేశాలు బ్యాన్ చేసినా ఎన్నని చెప్పాలి? కొన్ని కలర్స్ చాలా దేశాలలో బ్యాన్ చేశారు. యూరోపియన్ కంట్రీస్ అడ్వాన్స్గా ఉన్నాయి ఇటువంటి విషయాలలో. అమెరికా కొంత అడ్వాన్స్గా ఉన్నది. ఈ వన్ జీరో టూ టార్ట్రాజైన్ అంటారు దీన్ని, ఇది కూడా డైయే. యథేచ్ఛగా మన స్వీట్స్లలో మన అన్నిట్లో కలుపుతున్నారు. E one zero four quinoline yellow అంటారు ఇది. E one one zero sunset yellow. E one two one double two carmoisine. E one twenty four ponceau four R అంటారు. E one twenty nine one twenty four and one twenty nine allura red అంటారు. ఇట్లా కొన్ని వందల రకాల డైస్ని యథేచ్ఛగా మన ఎన్నిట్లో కలుపుతున్నారు? మసాలాల్లో కలుపుతున్నారు, కూరగాయలలో కలుపుతున్నారు, పండ్లల్లో కలుపుతున్నారు. స్ట్రాబెర్రీస్ ఎర్రగా కనబడుతూ ఉంటాయి మనకు, స్ట్రాబెర్రీ కలర్ మెరుస్తూ ఉంటుంది. లిచి ఫ్రూట్స్ అని మీరు చూసారా రోడ్ల మీద? కొన్ని కలర్ వేసినవి కనబడతాయి, కొన్ని ఏమో తెల్ల తెల్లగా కనబడుతూ ఉంటాయి. హైబిస్కస్ టీ తాగరాబాయ్ అంటే అందులో మందార రంగు కనబడతలేదు కదా. అంటే మేము ఏం చేయాలి? మందార పూలు ఎండబెడితే కలర్ ఉండదు. మీకోసం మేము డై తీసుకొచ్చి కలిపితే మీకు సంతోషం అనిపిస్తుంది. ఈ కలర్ కోసం, ఈ టేస్ట్ కోసం క్యాన్సర్ తెచ్చుకుంటారు. ఏ డాక్టర్ చెప్తాడు మీకు ఇవన్నీ? మిమ్మల్ని క్యాన్సర్ నుంచి కాపాడాలని నేను మాట్లాడుతున్నా, మిమ్మల్ని అడ్డమైన రోగాల నుంచి కాపాడాలని నేను మాట్లాడుతున్నా. అందరి గట్స్ పాడైపోయినాయి, నా గట్టుతో సహా. అందరి మెదళ్ళు పాడైపోయినాయి. ఎందుకంటే మన గట్టు పోయిందంటే మెదడు పోతుంది. మనం టైంకు నిద్రపోతలేము, టైంకు నిద్రలేస్తలేము, ఎప్పుడు చూసినా గ్యాస్ ప్రాబ్లమ్స్, నాలుగు అడుగులు వేసే వరకు నీరసము, ప్రతి ఒక్కరి లోపల డయాబెటిక్ సిమ్టమ్స్ ఉండవా?
ఒక్కొక్క సాఫ్ట్ డ్రింక్లో ఎంత షుగర్ కలుపుతున్నారు మీకు ఐడియా ఉందా? మీ పిల్లలకి సినిమా పోయినప్పుడల్లా కొనిస్తారు కదా మీరు cool drinks, soft drinks. Six hundred ఎంఎల్కి మూడు వందల ముప్పై క్యాలరీస్ వస్తున్నాయి. షుగర్ దాదాపు ఎనభై గ్రాముల షుగరు, ముప్పై గ్రాముల షుగరు, లెక్క లేదు. దాని మీద పారామీటర్స్ వేరుంటాయి, లోపల ఉన్నది వేరుంటుంది. ఏమవుతుంది? ఎక్కడ ఇన్సులిన్ పనిచేస్తుంది వాళ్ళకు? ఆ ఇన్సులిన్ పోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతుంది, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోతాయి. దీని ఎఫెక్ట్ డైరెక్ట్ మెదడు మీద ఉంటుంది. యాభై ఏళ్ళ కిందికి పోతే మనకు ఏ కలర్స్ కలిపినండి? పసుపు రంగు రావాలంటే పోపులో పసుపు వేసేది. ఈ పసుపు రంగు ఉన్న ఈ వన్ వన్ జీరో ఎల్లో సిక్స్ను సన్సెట్ ఎల్లో అన్నాం కదా, అది కలిపినట్టయితేనేమో మెదడు దొబ్బుతుంది. అదే ఒకవేళ పసుపు కలిపితే మెదడుకు మేత, మెదడుకు బలం. గూగుల్లో చూడండి, మూడ్స్ను మంచిగా ఉంచుతుంది, పాజిటివ్ మూడ్స్ను ఉంచుతుంది. కైకాయి మన అందరినీ అరవడం ప్రోత్సహించదు. ఎవరికన్నా ఓపిక ఉందా ఈ రోజులల్లో? డిసిప్లిన్ ఉందా? మనల్ని మనం అసహించుకుంటే తప్ప మన లోపల మార్పు రాదు. తాగండి, పోయేది ఎవరు కాటికి. జాగ్రత్తగా వినండి. పిల్లలకు సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఏవి కూడా తాగించొద్దు దయచేసి. ప్యాకేజ్డ్ ఫుడ్డే తీసుకోవద్దు. నూడిల్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కేక్స్ అస్సలు మీకు చేతనైతే ఇంట్లో తయారు చేయండి. న్యాచురల్ కలర్స్ వాడండి. సాఫ్రాన్ మీకు తెలుసు, సాఫ్రాన్ అంటే ఎట్లుంటుందో. నీలం రంగు పువ్వులో నుంచి వచ్చే సాఫ్రాన్, ఆ పుప్పొడి రే రేకులను అవి కనుక మీరు కూరల్లో వేసుకుంటే ఆ కలర్ వస్తుంది. స్వీట్లలో వేసుకోండి. ఎన్ని రకాలు బీట్రూట్ ఉంది, అద్భుతమైన కలర్ అది. ఎన్నో ఫ్రూట్స్లలో మంచి కలర్స్ ఉన్నాయి, అల్లనేరేడు పళ్ళు. ఎన్నో కూరగాయలలో మంచి కలర్స్ ఉన్నాయి. స్పినాచ్ ఆకుపచ్చ పొడి కోసము అడ్డమైన డై కలర్స్ అక్కర్లేదు కదా. పాలకూర, తోటకూర, చుక్కకూర, ఆకుకూరలు అన్నింటిలో కూడా మీకు ఆకుపచ్చ కలర్ వస్తుంది. వాళ్ళు న్యాచురల్ కలర్స్ వాడరు. వాళ్ళు ఎందుకు వాడరు అంటే కాస్ట్లీ బాగా అవుతాయి, ప్రాసెసింగ్ వాళ్ళకు చాలా టైం పడుతుంది. అసలు ఒరిజినల్గా అటువంటి దొరకడం కూడా కష్టం. అందుకని ఏం చేస్తారు, తేలిగ్గా డైస్ను వాడతారు. ఇక కాన్సన్ట్రేటెడ్ ఇంకా చాలా ప్రమాదకరం అవి. ప్రిజర్వేటివ్స్ వాటి గురించి మళ్ళీ ఒకసారి చెప్తాను నేను. ఇప్పుడు ఓన్లీ కలర్స్ గురించి చెప్తున్నాను నేను. అది చెప్తే మీరు తట్టుకోలేరు. మరి ఏం తినాలి అంటారు. ఏమి భూమి మీద మనిషి పుట్టి కోట్ల సంవత్సరాలు అయింది కదా, ఏం తిన్నాడు, ఏం తిని బతికిండు? న్యాచురల్ ఫుడ్స్ దొరకవా?
అందరు నగర జీవితంలో తిన్నట్టే ఆదివాసీలు తింటున్నారా? గ్రామాలలో తింటున్నారా? మన ఇంట్లో మనము మంచిగా వండుకొని న్యాచురల్ కలర్స్తోని ఏది అందుబాటులో ఉంటే అది న్యాచురల్ తీసుకోవచ్చు కదా. ఈ కృత్రిమ ప్రపంచంలో ఈ కృత్రిమ పదార్థాలు తిని ఎంతకాలం బతుకుతాం మనం? నా వరి మన గురించి కాదు, మనం ఎట్లా పోతాం. ఎందుకంటే ఈ ముప్పై నలభై ఏళ్ళ కింద ఇట్లా చెప్పిన వాళ్ళు లేరు, మనకు అది అవగాహన కూడా లేదు, మనకు తెలియకుండానే తినేసినాం మనం. ఇంకా మనం మనం రిపేర్ కాం. మనం ఇప్పుడు మనం రిపేర్ అవుదామన్నా మన నాలుక మనల్ని రిపేర్ కానీయదు, మన కళ్ళు మనల్ని రిపేర్ కానీయదు. మళ్ళీ మన మనసు వాటి గురించే గుంజుతూ ఉంటుంది. స్వీట్ హౌస్ ముందరికి వెళ్ళిపోతూ ఉంటే ఆ జిలేబీ ఎల్లో కలర్ వేసి తినాలనిపిస్తుంది మనకి. బర్త్డే రోజు రకరకాల కలర్స్తో కేకులు తినాలనిపిస్తుంది. కానీ తల్లి కడుపులో ఉన్న పిల్లల్ని కాపాడుకుందాం. రాజకీయాల మీద, సినిమాల మీద, క్రికెట్ మీద, ఇట్లాంటి మీద ఉన్న ఇంట్రెస్టు మన పిల్లల మీద ఉండదు, వాళ్ళ గ్రోత్ మీద ఉండదు. వాళ్ళ శరీరాలు ఏం కావాలి? నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండమని దీవించడం కాదు కదా. కనీసం వాడు ఒక నలభై యాభై ఏళ్ళని ఆరోగ్యంగా ఉండేటట్టు మనం మన తల్లిదండ్రులుగా మనం పట్టించుకోవద్దా? స్కూల్లో దూలంగానే బాధ్యత అయిపోతుందా? అన్నీ కూడా టీచర్లకు వదిలేస్తారా ఫీజు కడుతున్నాం కదా అని? వాళ్ళు పట్టించుకుంటారు? ఇవన్నీ సిలబస్లో ఉంటాయా? ఇవన్నీ ఎవరన్నా చెప్పిండ్లా మనకు? పెద్ద పెద్ద విషయాలు డిస్కస్ చేస్తాం కానీ సైన్స్ చంద్రమండలం మీదకి రాకెట్ను పంపించగలుగుతుంది, స్పేస్ ఎక్స్ లాంటి రోదసీల ల్యాబులల్లా సంవత్సరాల కొద్ది మనుషులను పెట్టి తీసుకొస్తూ ఉంటాయి, నలభై గంటలు ప్రయాణించే బోయింగ్ విమానాలను కనిపెడతారు. కానీ మన పేగుల్లో ఏమున్నదో మనకు తెలియదు, ఏం తినాలనో తెలియదు, ఎట్లా తినాలనో తెలియదు, ఎంత తినాలనో తెలియదు, ఎప్పుడు తినాలనో తెలియదు, ఏం తాగుతున్నామో తెలియదు, ఎట్లా తాగుతున్నామో తెలియదు, ఎంత తాగాలనో తెలియదు. తల్లుల్లారా, మీకే చెప్తున్నాను, మీ పిల్లలకు ఏం పెడుతున్నారో, మీరేం తింటున్నారో ఇప్పటికైనా మీరు జాగ్రత్త వహించాలి. లేకుంటే మొత్తం శరీరంలో ఉన్న అన్ని ఆర్గన్స్ పాడవుతాయి. డిఎన్ఏనే పాడవుతుంది అంటే అంటే మీ సెల్యులార్ డ్యామేజ్, కణజాలం కణాలు కూడా డ్యామేజ్ అవుతున్నాయంటే మీ లివర్ని ఎవరు రక్షిస్తారు? గర్భంలో ఉన్న పిల్లోడికి కూడా మనం తినే అడ్డమైన తిండి వల్ల పర్మీటెడ్ కలర్స్ లేబుల్ చూడంగానే ఆ పర్మిటెడ్ కదా, ఎవడన్నా చెక్ చేస్తున్నాడా ఎంత ఉన్నదో? అంటే ఇవన్నీ కూడా మనము ఒక్కొక్క food colour గురించి రాబోయే రోజులలో ఒక్కొక్క ప్రిజర్వేటివ్ గురించి, తర్వాత కూల్ డ్రింక్స్లలో ఉండే రకరకాల ఇంగ్రీడియంట్స్, ఫాస్ఫోరిక్ యాసిడ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. యూరోపియన్ కంట్రీస్ ఐదు వందల ఇరవై ఏడు ప్రోడక్ట్స్ను ఇండియా నుంచి వచ్చే వాటిని బ్యాన్ చేసింది. ఎక్కువ ఫుడ్ ప్రోడక్ట్సే, అలా మసాలాలు, స్పైసెస్ ఎక్కువ.
రీసెర్చ్లో బయటపడ్డాయి కొన్ని కంపెనీస్, ఎండిహెచ్ అని, ఎవరెస్ట్ అని, విదేశాలల్లో వాటిని పట్టుకొని ఈ ఫ్యూమిగేషన్ వల్ల ఇథిలీన్ ఆక్సైడ్ అనేది ఎక్కువ వాడుతున్నారని చెప్పి రిటర్న్ పంపడం జరిగింది. సింగపూర్ సింగపూర్లో కూడా దీని మీద ఒక సర్వే జరిగింది. ఆ సింగపూర్నే ఎవరెస్ట్ వాళ్ళు చేసిన ఫిష్ కర్రీ మసాలాలో ఇటువంటివన్నీ కనబడ్డాయి. వీటన్నిటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కూల్ డ్రింక్స్లలో వాడే బెంజాయిడ్ సాల్ట్స్ అనేది ఏదైతే వాడుతున్నారో, ఫాస్ఫోరిక్ యాసిడ్ కానీ, అసిడిటీ రెగ్యులేటర్స్ పేరుతో వాడేటివి కానీ, సిట్రిక్ యాసిడ్, ప్రధానంగా సిట్రిక్ యాసిడ్ వాడతారు. వీటన్నిటి వల్ల కూడా ఈ బెంజిన్ అనేది ఒక గ్యాస్, దానివల్ల కూడా మనకు ప్రాబ్లమ్స్. ఇవే కాకుండా ఈ ఫుడ్ ప్రోడక్ట్స్లలో మనకు ఆశ్చర్యకరంగా లెడ్డును ఆర్సెనిక్ కూడా వస్తున్నాయి. అంటే మెటల్స్ కూడా వస్తున్నాయి. కేవలం ఈ కలర్స్లలో వచ్చే డై కలర్స్లలో వచ్చేటే కాకుండా వాటిలలో మెటల్స్ వస్తున్నాయి. ఆర్సెనిక్ ఎంత భయంకరం ఒకసారి కొట్టి చూడండి గూగుల్లో. విషం, పిల్లలకు విషం ఇద్దామా? కంటికి బాగా కనిపించేది, నాలుకకు బాగా రుచికరమైనవి వాటి వెంట పడకండి. నాలుకకి ఏది కష్టమో శరీరానికి అది ఇష్టం. కాకరకాయ, వేపాకు నాలుక కష్టం, కానీ శరీరానికి ఇష్టం. ఆరోగ్యంగా ఉండాలంటే నాలుకను అదుపులో పెట్టుకోవాలి. కంటిని కూడా మనం తినే పదార్థాల మీదకి వెళ్ళి దృష్టి మళ్లించాలి. అట్లయితేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏం తినాలి, ఎట్లా తినాలి, ఎప్పుడు తినాలి, ఏం తాగాలి, ఎట్లా తాగాలి, ఎంత తాగాలి, ఎప్పుడు తాగాలి, ఈ విషయాలన్నీ రాబోయే రోజుల్లో నేను మీతో షేర్ చేసుకుంటా. మనందరం ఆరోగ్యంగా ఉండాలనే అభిలాషతోనే నేను ఈ ఛానల్ను హెల్త్ ఛానల్గా కూడా ఉపయోగించుకుందాం అనుకున్న. కేవలం రాజకీయాలే మాట్లాడడం కాకుండా ఈ సమాజంలో దురాఘాతాలు జరగకూడదు, మన కుటుంబాలలో జరగకూడదు. హత్యలు, ఇష్టం వచ్చినట్టుగా బిహేవియర్ ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతున్న నేరాలు ఘోరాలు అరికట్టాలంటే నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొద్దిగా మీరు ఈ ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. డైరెక్ట్ రిలేషన్ లేకపోయినా ఇండైరెక్ట్ రిలేషన్ బిహేవియర్ మీద ఫుడ్ ఇంపాక్ట్ ఉంది. మూడ్ స్వింగ్స్ మీద గట్టు సెకండ్ బ్రెయిన్ అని ఒప్పుకున్నట్టయితే మీరు అందరూ వెళ్ళే నాగేశ్వరరెడ్డి గారే చెప్పారు కదా, మరి గట్ సెకండ్ బ్రెయిన్ అయినప్పుడు ఆ బ్రెయిన్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఫుడ్ మీద కూడా మనసు పెట్టాలి. వాళ్ళ హైదరాబాద్లో డెబ్బై రెండు వేల రెస్టారెంట్స్ ఉంటే ఒక్క ఫుడ్ ఇన్స్పెక్టరు తను మళ్ళీ ఆ రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఐదు సంవత్సరాలు పడుతుంది. ఒక్కొక్క ఏరియాలో పది మంది లేరు పట్టుమని ఫుడ్ ఇన్స్పెక్టర్లు. కొంతమంది సిన్సియర్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు కేసులు పెడితే కూడా వాళ్ళ మీద రకరకాల ట్రాన్స్ఫర్స్ కావచ్చు, లేకుంటే పైనుంచి ఒత్తిడి తెచ్చి ఇబ్బందులు పెట్టడం కావచ్చు, ఎక్కడో రిమో రిమోట్ ఏరియాస్కి ట్రాన్స్ఫర్ చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా విక్టిమైజేషన్ జరుగుతూ ఉన్నది. ఒక ఫుడ్ ఇన్స్పెక్టరు మళ్ళీ విజిట్ చేయాలంటే నాలుగు సంవత్సరాలు పడితే ఈ నాలుగు సంవత్సరాల్లో అక్కడ ఫుడ్ తిన్న వాళ్ళు ఏం కావాలి?
కాబట్టి ఊరికే కంప్యూటర్లో ఆర్డర్ చేయడం కాదు, మీరు ఆర్డర్ చేసే ప్లేస్లో కిచెన్ ఎట్లుందో ఒకసారి పోయి చూసిరండి. మళ్ళీ ఇంకోసారి జన్మలో మీరు ఆర్డర్ చేయరు, వామిటింగ్ వస్తుంది. కొన్ని మంచివి ఉన్నాయి, హైజీనిక్గా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, కానీ వెరీ ఫ్యూ. ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, మీరు నిండు నూరేళ్ళు, ఇంకా అవసరమైతే నూట ఇరవై ఏళ్ళు మీరు మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే అభిలాషతోనే కొద్దిగా నేను హార్ష్గా మాట్లాడాను. మీరు నేను చెప్పిన కంటెంట్ను పాజిటివ్గా తీసుకోండి. నేను ఒక మిమ్మల్ని ఇగ్నైట్ చేయాలనుకున్నాను, కానీ అరటి పండు వచ్చి నోట్లో పెట్టినంత ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వలేను. మీ చేతిలో గూగుల్ ఉంది, సాఫ్ట్ ఫోన్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, మీ చేతుల్లో ల్యాప్టాప్స్ ఉన్నాయి, కంప్యూటర్స్ ఉన్నాయి. కొద్దిగా సినిమాలు చూడడం ఆపి ఒక్కరోజు మీరు ఏం తింటున్నారు, ఈ ఫుడ్ కలర్స్ ఏంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏవి బ్యాన్ చేసింది, బ్యాన్ చేసిన ఫుడ్ కలర్స్ మన దగ్గర ఎట్లా విచ్చలవిడిగా మార్కెట్లోకి తీసుకొస్తున్నారు, ఈ విషయాల మీద మీరు చూడండి. సూడాన్ త్రీ అని, మాలకైట్ గ్రీన్ అని, మాలచైట్ గ్రీన్ అని, ఇవన్నీ కూడా బ్యాన్ చేసిన టాక్సిక్ మెటీరియల్. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ డైస్లో వాడేటివి ఇవి. వీటిని తీసుకొచ్చి మన స్వీట్స్లో, ఇండియన్ స్వీట్స్లలో యథేచ్ఛగా వాడుతున్నారు. జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతూ thank you.